ప్రైవేట్ విద్యా సంస్థల యాజమాన్యాలతో చర్చలు జరిపిన తెలంగాణ సర్కారు. మనం చూసుకున్నట్లయితే ప్రైవేట్ విద్యా సంస్థల యాజమాన్యాలతో చర్చలు అయితే పూర్తయినట్లు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క తెలిపారు. విద్యా సంస్థల యాజమాన్యాలతో చర్చలు సానుకూలంగా జరిగినట్లు వెల్లడించారు. చర్చల్లో భాగంగా విద్యా సంస్థల యాజమాన్యాలు సమ్మె విరమించాలని కోరినట్లు భట్టి పేర్కొన్నారు. విద్యా సంస్థల యాజమాన్యాల సమస్యలపై ఇవాళ నిర్ణయం తీసుకుంటామని భట్టి అయితే తెలిపారన్నమాట. ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు తక్షణం విడుదల చేయకపోతే మనకి ఈ రోజు నుంచి అయితే కళాశాల బంద్ అయితే ప్రకటించినాయి అనమాట. అయితే ఉన్నత విద్యామండలి చైర్మన్ బాలకృష్ణారెడ్డి కలిసిన ముఖ్య సభ్యులు ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు విడుదల చేసే వరకు బంద్ కొనసాగిస్తామని చెప్పారు. ఈ నేపథ్యంలో ప్రైవేట్ ఉన్నత విద్యా సంస్థల యాజమాన్యాలతో హైదరాబాద్లోని ప్రజాభవన్లో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రి శ్రీధర్ బాబు, సిఎస్ రామకృష్ణారావు అయితే మనకి రామకృష్ణారావు గారు చర్చలు అయితే జరిపారన్నమాట. అయితే దీనికి సంబంధించి డబ్బులు అయితే విడుదల చేస్తామని, కళాశాలకు సంబంధించి విద్యా సంస్థలన్నీ కూడా బంద్ అయితే చేయొద్దని చెప్పేసి ప్రభుత్వం అయితే తెలియజేసింది. సో చూడాలి మరి ఏం జరుగుతుందో. మరి ప్రజెంట్ అయితే బంద్ కొనసాగుతూ ఉంది. మరి ఏం చేస్తారని చూద్దాం. ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.